పుల్లేటి తాత ప్రభ 100 అడుగులు. మద్దిరాల ప్రభ 95 అడుగులు. విడుదలవారి ప్రభ 100 అడుగులు. పురుషోత్తపట్నం ప్రభ 97 అడుగులు. కోటప్పకొండలో ఈ సాంప్రదాయము 150 సంవత్సరాల నుంచి వస్తుంది. ఇది భైరావారి ప్రభ 100 అడుగులు. ఇది జనసేన యూత్ ప్రభ 85 అడుగులు, యూత్ స్పెషల్. ఇది మండలనేని వారి ప్రభ 80 అడుగులు. వీళ్ళు 136 సంవత్సరాల నుంచి ప్రభలు కడుతున్నారు. ఇది యాదవరాజుల ప్రభ 70 అడుగులు. వీళ్ళు 116 సంవత్సరాల నుంచి ప్రభలు కడుతున్నారు. ఎలా ఉన్నాయండి ఈ ప్రభలు? సంక్రాంతికి కోనసీమలో ప్రభలుంటాయి. అంతకు మించి కోటప్పకొండలో ప్రభలు ప్రతి శివరాత్రికి ఎంత అందంగా వెలిగిపోతున్నాయో చూడండి. కోటి ప్రభలు కలిసి కూటమిగా వస్తే కొండ దిగుతానన్న ఆ కోటయ్య మాట విని ప్రతి శివరాత్రి నాడు ఈ ప్రభలు శోభాయమానంగా క్యూ కడతాయి. కులమతాలకు అతీతంగా గ్రామస్తులందరూ కలిసి సమిష్టిగా నెల రోజుల పాటు కష్టపడి చందాలు వేసుకొని ఈ ప్రభలు కడతారు. దీనికి దేశ విదేశాల్లో ఉన్న గ్రామంలోని వారందరూ వచ్చి తమ కృషిని అందజేస్తారు. ఈ ఒక్కొక్క ప్రభకి 25 నుంచి 30 లక్షల వరకు, అక్షరాల 25 నుంచి 35 లక్షల వరకు పారంపరంగా ఖర్చు చేస్తున్నారు. ఇది నిజమండి. ఇది చూడండి, అంత ఖర్చు ఎందుకో మనకు తెలుస్తుంది. ఆ వెలుగుల కోసం వాడే డైనమోలకి, జనరేటర్లకి, వాటిని మోసే లారీలకి, లైటింగ్స్కి, పైప్స్కి, ఆ పైపులు ఎక్కడెక్కడి నుంచో తెస్తారండి. వీటన్నిటికీ కలిపి అంత ఖర్చు అవుతుంది. మరి విరజిమ్మే ఆ వెలుగుల వెనక ఇంత కష్టం దాగి ఉంది. ఏదైనా రిపేర్ వస్తే 100 అడుగులు ఎక్కి చేయాలి. అసలు ఈ ప్రభలు తయారీ ఎలా, ఎందుకు కోటప్పకొండకు తీసుకెళ్తారు, కోటప్పకొండ చరిత్ర, అది ఎక్కడ ఉంది, ఈ వివరాలన్నీ తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. మరి
మనం ఇప్పుడు పురుషోత్తంపట్నం ప్రభల తయారీ దగ్గర ఉన్నామండి. ఈ ఊరు నుంచి 6 ప్రభలు వెళ్తాయంట. ఇవన్నీ ఎలక్ట్రిక్ ప్రభలు. దాదాపు ఇవి 100 అడుగుల ఎత్తు వరకు తయారు చేస్తున్నారు. గ్రామం అందరూ కలిసికట్టుగా కులమతాలకు అతీతంగా ఇలా ప్రభలు తయారు చేసి కోటప్పకొండ కోటేశ్వరుడికి సమర్పిస్తారండి. చూడండి ఈ ప్రభ ఎలా ఉందో, ఇంకా పూర్తవలేదు. ఈ తయారీ ఇలా జరుగుతూ ఉంది. అక్కడికి వెళ్ళి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఇలా లైటింగ్స్ అన్నీ పెట్టి తీస్తారండి. చూడండి ఎంత హైట్ ఉందో. మేబీ ఇది 100 మీటర్స్, 100 అడుగులు ఉండొచ్చు.
ఈ ప్రభ హైట్ 100 అడుగులు ఉండొచ్చు మేబీ. ఆల్మోస్ట్ అలా అయిపో వచ్చిందండి. ఈ ప్రభలు ఒక్కొక్కటి 25 లక్షల నుంచి 30 లక్షల వరకు ఉంటాయట. ఇవి అన్నీ ఒకళ్ళే చేస్తారండి, డిఫరెంట్ డిఫరెంట్గానా?
ఇది ఒకే విధంగా చేస్తారు, అన్నీ ఒకే విధంగా ఉంటాయి.
ఊరందరు కలిపి ఒకటేనా?
పురుషోత్తపట్నం, చిలకలూరుపేట, పల్నాడు జిల్లా. ఊరికి ఒక్కొక్క ప్రభ అయితే ఒక పురుషోత్తపట్నంలో దాదాపుగా 12 ప్రభలు ఉంటాయి. ఒక్కొక్క ప్రభ 20 నుంచి 25 లక్షల రూపాయలు వ్యయంతో ఉంటుంది. కలిసికట్టుగా ఒకే మాటతో ఈ కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి వారికి నమ్మకం, ప్రేమ, విశ్వాసంతో ఈ కార్యక్రమాలు చేస్తారు.
ఎన్నేళ్ళ నుంచి అండి?
ఒక నెల నుంచి సనాతన ధర్మం పట్ల మన భావితరాలకు అందించాలనే దృఢమైన సంకల్పంతో మన సంస్కృతి సాంప్రదాయాలకు నిలువెత్తు నిదర్శనం ఆధ్యాత్మిక కార్యక్రమాలకు పురుషోత్తపట్నం.
ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తుండొచ్చు ప్రభలు వెళ్తున్నాయి?
148 సంవత్సరాల నుంచి మాకు తెలిసిన వరకు 140 సంవత్సరం, 148వ సంవత్సరం ఇది.
బా,
మా ముత్తాతల నుంచి చేస్తున్న కార్యక్రమం. అదే వారసత్వం పోకుండా, సాంప్రదాయం పోకుండా రానున్న తరాలకు, భావితరాలకు ఆదర్శం ఈ యొక్క ప్రభలు. ఎప్పుడైతే కోటి ప్రభలతో ఆ త్రికోటేశ్వర స్వామి సన్నిధానికి చేరుతామో అప్పుడు మేధా దక్షిణామూర్తి స్వరూపంతో కోటయ్య స్వామి దిగొస్తాడనే నమ్మకం, విశ్వాసం, ప్రేమ మా అందరికీ.
కిందకు వస్తాడని. అంటే ఒకే సంవత్సరం కోటి ప్రభల లేదా మొత్తం కలిపి కోటి ప్రభల
కోటి ప్రభలు ఎప్పుడైతే కోటప్ప కొండకు వస్తాయో అప్పుడు నేను కిందకి దిగి వస్తానని స్వామివారు చెప్పారు.
అని ఆయన చెప్పాడు. చూడండి, ఇలాగా రాట్లం మీద కట్టి వీటిని ఇలా లాగి తీసుకెళ్తారు అనుకుంటా. ఇది మూడో ప్రభ, ఇది నాలుగో ప్రభ అండి. ఇది కొంచెం హైట్ తక్కువ ఉన్నట్టుంది. ఇది ఇంకా తయారు చేస్తూ ఉన్నారు, పూర్తవ్వలేదు. ఎన్ని అడుగులు? 85 అడుగుల ఎత్తు ప్రభట ఇది.
రేపు సుమారు ప్రభలన్నీ తీసుకొని వెళ్తారు.
అంటే మామూలుగా ఇవి క్రేన్లలో తీసుకెళ్తారా? అదే బైక్ ట్రాక్టర్లు కట్టి, అంటే ట్రాక్టర్కి అది కడతారు.
లేదు లేదు, ట్రాక్టర్లు కట్టి తీసుకొని వెళ్తారు. అవునవును.
ఇక్కడ దీన్ని ట్రాక్టర్ కడతారటండి, అలా లాక్కెళ్తారు. రేపు అంటే శివరాత్రి ముందు రోజు. ఇక్కడ ఇది ఐదో ప్రభ అండి. ఇక్కడ కొందరు మహిళలు కూడా వీళ్ళ సహకారం లేనిదే ఈ ప్రభలు తయారవడంలో వీళ్ళ పాత్ర కూడా ముఖ్యమేనండి. ఇక్కడ కొందరు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. చెప్పండి.
హలో అండి. నా పేరు విజయలక్ష్మి. హైదరాబాద్‌లో ఉంటాను. సో, ఎవ్రీ ఇయర్ శివరాత్రి అంటే నేను కంపల్సరీ ఇక్కడికొస్తాను ఎక్కడున్నా గానీ.
ఓకే
ఎందుకంటే మేము చిన్న పిల్లలు అప్పటి నుంచి గూడా ఈ ప్రభలనేది ఒక ఆనవాయితీ కోటప్పకొండకి.
ఓకే.
కట్టుకొని తీసుకెళ్ళడం అనేది కానీ ఏదైనా కానీ నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. ఇంకా ఎన్నేళ్ల క్రితం నుంచి ఉందో మా పెద్దవాళ్ళకి తెలుసు, మాకు అంతగా బాగా తెలియదు.
ఎన్ని రోజుల ముందు వస్తారు మేడం మీరు మామూలుగా?
నేను ఒక 3-4 డేస్ ముందర వచ్చేస్తాను.
ఓకే ఓకే.
ఎందుకంటే ఇక్కడ తిరునాళ్ళు జరుగుతుంది, అంతా డాన్స్లు అని అవన్నీ. ఆ డాన్స్లు ఎట్లా ఉంటాయో మాకు తెలియదు కానీ అదొక సంబరం అంతే.
అంతేలేండి.
ఇక్కడ పుట్టి పెరిగాం కాబట్టి మేము.
ఓకే ఓకే.
సో ఇంకా మా పిల్లలు కానీ ఎక్కడున్నా కూడా అమెరికా నుంచి కానీ అంతా వీలున్న వాళ్ళు కంపల్సరీ ఈ శివరాత్రికి కంపల్సరీ వచ్చి చేస్తారు.
మామూలుగా సంక్రాంతికి ఎలా అయితే కోనసీమకు వస్తారో శివరాత్రికి పల్నాడు జిల్లాలో వస్తారు.
అలానే శివరాత్రికి. సంక్రాంతి కూడా బాగా చేస్తారు. అండ్ మెయిన్ పండుగ వచ్చేసి శివరాత్రి.
ఎస్, అవును, అదే నేను విన్నాను. అలాగే ప్రభలేని మొత్తం 11లో
మొత్తం 9 అండి. 9 కదా, 9 ప్రభలు.
అవి ఎంత హైట్? 100 ఫీటేనా?
90, 90, 90, 95 వస్తుంది.
కొన్ని 85 అని చెప్పారు, అదేదో యూత్.
చిన్న చిన్న అలాంటి.
ఓకే ఓకే ఓకే.
ఒకటి అర ఉంటుంది.
మరి మిగిలిన 2 ఏంటివి? 9 విద్యుత్ ప్రభలు, మిగిలిన 2?
మిగిలిన కరెంటు ప్రభలు అండి. మిగిలిన 3 ఉత్త ప్రభలు, మామూలు చిన్నగా.
అవి చిన్నవా? అవి ఎవరు పిల్లలా?
పిల్లలు.
ఆహా, అవి కూడా 50 అడుగులా?
చిన్న చిన్న వాళ్ళు కడతారు, కరెంట్ ఉండదు అంతే.
ఓకే ఓకే Okay okay. ఏంటి రేపు తిరునాళ్ళకి వస్తున్నావా?
వస్తున్నా.
అవునా? మరి ప్రభగడ్డం నువ్వు చూసావా?
చూసా.
తెలుసా?
తెలుసు.
ఏం చెప్పు, ప్రభ అంటే ఏంటి, ఎక్కడ తీసుకెళ్తారు?
హర హర.
ఆ,
కుట్టుకుతుంది.
అవునా? కోటప్పకొండలో ఎవరి దగ్గరికి?
శివయ్య.
శివయ్య ఉన్నాడా?
ఉన్నారు ఉన్నారు.
చూసావు మరి నువ్వు?
చూసా. ఇక్కడ ఉంది. శివుడు ఉంది ఇక్కడ.
అదిగో, అదిగో ఆ ప్రభ మీద ఉందా? ప్రభ అంటే ఏంటి, ఏది చూపించు, ఎక్కడుంది ప్రభ?
ఇక్కడ ఉంది.
అవునా, అది నీకు తెలుసా? ఏ ఊరు మీది?
నేను హైదరాబాద్.
హైదరాబాదా? ఇదే ఊరు ఇది?
కాదు, అది కాదు, హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి వచ్చావా? ఎందుకు, తిరునాళ్ళకా?
కాదు, బొమ్మలు తాడుకొని వచ్చేసా.
ఏం ఆడుకొని వచ్చావు?
నేను జ్వరం తాడుకొని వచ్చేసా.
ఆహా, అవునా, కారులో వచ్చావా?
వచ్చా.
ఎందుకు, తిరునాళ్ళకా?
కాదు, ఫాస్ట్గా వచ్చేదానికి.
కోటప్పకొండ కోసం వచ్చావా?
అవును.
సరే అయితే ఆల్ the best. A school నువ్వు?
నేను నర్సరీ.
నర్సరీ. నీ పేరేంటో?
రోషన్ సాయి షణ్ముఖ. రోషన్ సాయి షణ్ముఖ.
అబ్బో, రోషన్ సాయి షణ్ముఖ. షణ్ముఖ బాగా చదువుకో, all the best. Okay, bye bye.
Bye.
ఊర్లో చూడండి, చిన్న పిల్లలకు కూడా ఈ ఊరి సంస్కృతి తెలుస్తుంది. హైదరాబాద్ నుంచి వచ్చారట వాళ్ళు.
మనం ఇప్పుడు కోటి వేల్పుల కొండ కోటప్పకొండలో ఉన్నామండి. ఈ కోటప్పకొండ పల్నాడు జిల్లాలో నరసరావుపేటకి 10 కిలోమీటర్ల దూరంలోను, చిలకలూరిపేటకి 15 కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఈ శివరాత్రి ఇప్పుడు ఈ కోటప్పకొండలో చాలా బాగా చేస్తారండి. ఈ శివరాత్రి జాతర ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా చాలా బాగా చేస్తారు. దానికి ఏర్పాట్లన్నీ బాగా జరుగుతున్నాయి. ఈ కోనేరులో, ఈ కాలువలో నీళ్లు మామూలుగా ఉండవండి. ఈ శివరాత్రి కోసం ఇప్పుడు వదిలారు. ఈ ఉత్సవాలకి దేశ విదేశాల్లో ఉన్న పల్లెవాసులందరూ తమ పల్లెలకు వచ్చి చాలా గొప్పగా ఈ జాతర నిర్వహిస్తారండి. ఇక్కడ చూడండి, శివపార్వతుల విగ్రహాలు వినాయకుడు కుమారస్వామితో కలిపి ఎంత బాగున్నాయో. ఈ కాలువలో స్నానాలు చేసి ఆ కోటయ్య దర్శనానికి వెళ్తారండి భక్తులందరూ. మ్యాక్సిమం చుట్టుపక్కల గ్రామాల నుంచి ఈ తిరునాళ్ళకి ప్రభలు కట్టుకొని వస్తారండి. కోనసీమ సంక్రాంతికి కట్టిన ప్రభలుగా అంతకు మించి శివరాత్రికి కోటప్పకొండకి ప్రభలు చాలా పెద్ద ఎత్తున వస్తాయండి.
ఇక్కడ పిల్లల కోసం ఎగ్జిబిషన్ లాంటిది ఈ తిరునాళ్ళకి వచ్చిన పిల్లలకి చూడండి. అలాగే అక్కడ జైంట్ వీల్ అవన్నీ ఉన్నాయి. ఈ బొమ్మలు చూడండి ఎన్ని పెట్టారో పిల్లలకి ఈ బొమ్మలన్నీ. ఇది చాలా పెద్ద తిరునాళ్ళండి. ప్రతి శివరాత్రికి జరిగే అతిపెద్ద తిరునాళ కోటప్పకొండ తిరునాళ. ఇక్కడికి దాదాపు లక్షల్లో మంది వస్తారండి. దాదాపు ఇసుకేస్తే రాలనంత జనమట. ఎల్లుండి అది కూడా మనం కవర్ చేద్దాం. ఇప్పుడిప్పుడే షాప్స్ అన్నీ పెడుతున్నారు. ఇక్కడ కొందరు బుడ్డి బుడ్డి ప్రభలు తీసుకెళ్తున్నారు చూడండి. ఇలా సింపుల్గా ఇంట్లో చిన్న చిన్న తయారు చేసుకున్న ప్రభలు కూడా తీసుకెళ్తా ఉంటారు.
నువ్వు 5,000 16 లేరా, ఎందుకంటే త్వరగా జాబ్ వస్తుంది.
ఇక్కడ శివుడు చూడండి, ఆ శివయ్యని అభిషేకిస్తున్నారు. ఇది రెండో ఆర్చి. ఇక్కడ చూడండి, కారు మీద కూడా ఒక ప్రభ ఉంది. అలాగే ఇక్కడ ఇది మెట్ల మార్గం అండి. ఈ కొండ మీద త్రికుటేశ్వర స్వామిని దర్శించడానికి మనం రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి ఘాట్ రోడ్డు, ఇదేమో మెట్ల మార్గం. ఇలా మెట్లెక్కి వెళ్ళొచ్చు. ఇక్కడికి ప్రభ తీసుకొచ్చారు చూడండి. ఈ ప్రభలన్నీ తీసుకొచ్చి కిందన ఇక్కడ కోటయ్యకి చూపించి మళ్ళీ గ్రామంలోకి వెనుదిరిగి తీసుకొని వెళ్తారండి.
ఇది మొక్కుబడి ప్రభలండి.
మొక్కుబడి ప్రభలైతే ఈరోజే ఓకే వస్తారు.
ఏకాదశి రోజు కోటప్పకొండకి వస్తాం.
ఈ కింద దేవుడికి చూపించేసి ఇటు నుంచి తీసుకెళ్తారా, పైకి వెళ్ళరు.
అవునండి. ఆహా, మొక్కుబడి ప్రభలు ఇక్కడ వరకే.
మొక్కుబడి ప్రభలు ఇక్కడికి ఓకే. మామూలు ప్రభలు అయితే ఆ పైన అక్కడ ఏవైనా పైకి వెళ్ళవు కదా.
మామూలు ఏ ప్రభలైనా పైకి వెళ్ళమండి.
అవునవును, ఓకే.
కోటి ప్రభలతో వస్తే కొండ కిందకు వస్తానన్నాడంటండి కోటయ్య. అందుకని అసలు ప్రభలే అందరూ చిన్న పెద్ద అనేదేం లేదండి. ఇలా చాలా ప్రభలు వస్తాయి. ఈ కిందన దేవుడికి చూపించుకొని ఆ అన్నదాన సత్రమేనండి యలమంద కోటయ్య కొండ విశ్వబ్రాహ్మణ అన్నదాన సత్రం. ఇక్కడ ప్రతి క్యాస్ట్కి ఒక్కొక్క అన్నదాన సత్రాలు ఉన్నాయి. ఇవి శివరాత్రి రోజు ఇవి రెడీ చేస్తారు అనుకుంటాను. ఈ తిరునాళ్ళకు వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ రెస్ట్ తీసుకొని కొండ మీదకి రావడానికి వీలుగా అండి. ఇక్కడ శివలింగాన్ని కూడా పెట్టారు, శివుడిని పెట్టారు, పైన వినాయకుడు. ఇది కూడా చాలా బాగుంది.
బాగుంది, అన్ని దేశాలన్నీ బాగుంది. అన్నీ బాగుంటాయి.
ఓకే, ప్రతి సంవత్సరం వస్తావా ఇక్కడికి?
తాత వస్తా.
అవునా? దేవుడి మీద నమ్మకమా? ఏ దేవుడు పైన?
తాత ఈ బొట్టు తాతయ్య.
అవునా, ఓకే ఓకే, చల్లగా ఉండండి. ఆది దేవుడు గణపతి. అవునండి, చెప్తాను. గణపతిని దర్శించుకున్న తర్వాత మనం పైకి వెళ్ళి కోటేశ్వర స్వామిని దర్శించుకుందాం. రేపటికి ఇంకా పూర్తవుతాయి. ఎల్లుండి పండగ అనమాట. ఎక్కడ చూసినా స్టేజ్లు అలాంటివి ఏర్పాట్లు ముమ్మరంగానే సాగుతున్నాయి. జంగమ అన్నదాన సంక్షేమ సంఘం కోటప్పకొండ. ఇలా ఒక్కటి కాదు, అన్ని అన్నదాన సత్రాలు ఉంటాయండి. పద్మశాలి అన్నదాన సత్రం. ఆ పైన ఉందండి కోటప్పకొండ కోటేశ్వర స్వామిని. మనం వెళ్ళడానికి ఆ పైకి వెళ్తాం ఇప్పుడు. ఇలా ఘాట్ రోడ్డు గుండా. ఇక్కడ బోటింగ్ కూడా ఉంది, 20 రూపీస్. పిల్లలు ఇలా బోటింగ్కి వెళ్తూ ఉంటారు. ఇక్కడ కాలింది సర్పం మీద శ్రీకృష్ణుడు నాట్యం చేస్తున్న దృశ్యం. దీని స్టోరీ మీకు తెలుసు కదండి. పిల్లలందరూ బోటింగ్ చేస్తున్నారు చూడండి. పిల్లలే కాదు పెద్దలు కూడా చేయొచ్చు. మెయిన్ టెంపుల్ ఆర్చికే వచ్చేసాము. ఇప్పుడు త్రికుటేశ్వర స్వామి టెంపుల్లోకి ఎంటర్ అవుతున్నామండి మనము. ఆదినాయకుడు వినాయకుడి విగ్రహం అక్కడ ఉంది చూడండి. వినాయకుడిని దర్శించుకున్న తరువాత ఇటువైపు ఈ కొండ దగ్గర ఒక శివుని విగ్రహం ఉంది. మనం బైక్ పార్క్ చేసి ఆ విగ్రహాన్ని తీద్దాం. ఇక్కడ చూడండి, ఆ పరమశివుడు కింద ఏదో రాక్షసుడు మరి ఋషి పుంగవులతో కలిపి ఈ విగ్రహాన్ని ఎంత చక్కగా తీర్చిదిద్దారంటే చాలా అందంగా ఉంది.
పండగ ఏర్పాట్లన్నీ చాలా వరకు జరుగుతున్నాయండి, 1 by 1. ఇప్పటికే చాలా రష్ అయిపోయింది, కానీ ఇంకా రేపు ఎల్లుండి చాలా చాలా రష్ అవుతుంది. ఇవన్నీ రేపు దర్శనాలకే అండి. శీఘ్ర దర్శనము, ప్రత్యేక దర్శనము అని కౌంటర్స్ పెట్టారు చూడండి. కానీ అందరికీ ఒకే దర్శనం అయితే బాగుంటుంది, కానీ అది ఎప్పటికీ జరగదు. ఇది మండప అభిషేకము 500 రూపీస్ అంట, శీఘ్ర దర్శనం 200, ప్రత్యేక దర్శనం 100 రూపాయలు. మామూలు దర్శనం అయితే సర్వదర్శనం, ఫ్రీ దర్శనం అది ఎన్ని గంటలు పడుతుందో ఎల్లుండి దాదాపు 5-6 అవర్స్ పడుతుందేమో. ఇది నంది విగ్రహం అండి, చాలా పెద్ద నంది. ఇది ఆనందవల్లి గొల్లభామ స్వామివారి భక్తురాలు ఆనందవల్లి అమ్మవారి దేవస్థానం. అసలు ఈమెదేనండి ఈ త్రికుటేశ్వర స్వామి ఇక్కడ కొలువై ఉండడానికి స్టోరీ మెయిన్ పర్సన్ ఈవిడేనండి. ఈ భక్తురాలు కోరిక మేరకే ఈయన ఈ కొండల్లో త్రికుటేశ్వర స్వామిగా కొలువై ఉన్నారు. ఆ స్టోరీ ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. దేవస్థానానికి సంబంధించిన కథ విషయానికి వస్తే, పూర్వము దక్షయజ్ఞము తరువాత మహాశివుడు సతీ వియోగంతో ఈ త్రికూట పర్వతం మీదకు వచ్చి ధ్యానం చేస్తూ ఉంటాడండి. అప్పుడు ఈ కోటప్పకొండ క్రింద గ్రామంలో పుట్టిన ఒక గొల్ల దంపతుల కూతురు ఆనందవల్లి, ఆమె శివుడిని ఆరాధిస్తూ శివుడికి ప్రతిరోజు పాలు ఫలాలు తీసుకెళ్ళి పెడుతూ ఉంటుంది. ఫస్ట్ మొదట ఆ శివుడు రుద్ర కొండ మీద ఉండేవాడు. ఇవి త్రికూటములు అనగా రుద్రకూటము, రుద్రకొండ, బ్రహ్మకొండ, విష్ణుకొండ. ఈ త్రికూట పర్వతం మీద, పాత పర్వతం మీద శివుడు ధ్యానం చేస్తూ ఉంటే అప్పుడు ఆనందవల్లి ప్రతిరోజు శివుడిని ఆరాధిస్తూ ఆయనకి పాలు పళ్ళు తీసుకెళ్ళి ఇచ్చేదండి. అలా అలా రోజు ఇస్తూ ఉంటే శివుడు ఒకరోజు ఆమె భక్తిని పరీక్షించదలిచి ఆమెకి మాయాగర్భముని ప్రసాదిస్తాడు. ఆవిడ మాయాగర్భము చేత కూడా అయినా ప్రతిరోజు వెళ్ళి శివుడికి పాలు ఫలాలు అందిస్తూ ఉంటుంది. నిండు గర్భిణి అయిన ఆనందవల్లి ఒకరోజు స్వామివారికి పాలు పళ్ళు తీసుకొని వస్తూ ఉంటుందండి. ఒక చోట అలసిపోయి కొండ మీద ఒక చోట కూర్చోగా కాకి వచ్చి ఆ పాలు పళ్ళని పడేస్తుందండి. అప్పుడు ఆనందవల్లి ఆ కాకికి శాపం ఇస్తుంది, నువ్వు భగవంతుడి నా దేవుడికి తీసుకెళ్లే వాటిని తాకావు కాబట్టి నువ్వు ఈ కొండ మీద వాలకూడదు అని.
ఆ తర్వాత మళ్ళీ ఆమె పాలు ఫలాలు తీసుకొని స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆలస్యం ఏంటని స్వామి అడగ్గా స్వామికి ఈ వృత్తాంతం అంతా చెప్తుందండి. సో నేను ఇలా శాపం ఇచ్చాను స్వామి కాకికి, నన్ను అనుగ్రహించండి అని కోరగా ఆ పరమశివుడు తదాస్తు అంటాడు. అప్పటి నుంచి ఈ కొండ మీద కాకులే వాలవండి. ప్రపంచంలో కాకులు వాలని కొండ ఏదైనా ఉంది అంటే అది కోటప్ప కొండేనండి. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఒక్క కాకి కూడా ఈ కొండ మీద వాలలేదు. ఆ తర్వాత ఆవిడ నేను ఈ గర్భభారంతో నిండు గర్భిణిగా ఉన్నాను కాబట్టి నేను ఈ కొండ మీదకి ఇక నీ దగ్గరికి రాలేను స్వామి, నువ్వే కొండ కిందకి దిగిరా అని కోరుతుంది. అప్పుడు స్వామి నువ్వు వెనక్కి తిరగకుండా వెళ్తూ ఉండు, నీ వెనకే నేను వస్తాను అని చెబుతాడు. అలా ఆమె కొంత దూరం వచ్చిన తర్వాత ఆ పరమశివుడి అడుగుల శబ్దానికి ఆ కొండ పగిలి పెద్ద పెద్ద శబ్దాలు రాగా ఆమె వెనుదిరిగి చూస్తుంది. అది ఇక్కడేనండి. శిలరూపము దాల్చి త్రికుటేశ్వర స్వామిగా
ఇక్కడే నిలిచిపోయాడండి.
ఆ శివుడిని ఐక్యమైన ఈమని అప్పటి నుంచి ఆ శివుడు మొదట ఆనందవల్లిని దర్శించుకున్న తరువాతే ఆ శివుణ్ణి దర్శించుకోవాలి అని అనుగ్రహిస్తాడు. అందువల్ల మనం ఎవరమైనా ఫస్ట్ ఆనందవల్లిని దర్శించుకొని ఆ తర్వాత కోటయ్యని దర్శనానికి వెళ్తామండి మనము. ఇది ఆనందవల్లి. ఏంటి స్వామి అది?
అవి తెల్ల జిల్లే వేర్లమ్మ.
తెల్ల జిల్లేడు వేర్ల ఏంటి దేవుడి దగ్గర పెట్టుకుంటారా
ఆహా, ఇంటికి కట్టుకుంటారు, ఇంటికి కానీ షాపులకైనా.
ఇంటికి? Okay okay okay.
ఎరుపు జాకెట్ రెడ్ క్లాత్ జాకెట్ ముక్కలు ముడేసి చేపలు తీసేసి జాకెట్ ముడేసినాక కట్టిన దూరం
ఇక త్రికుటేశ్వరుణ్ణి దర్శనానికి వెళ్దాం పదండి. ఇలా టెంపుల్లోకి అడుగు పెట్టాడు. ఎదురుగా మనకి నందీశ్వరుడు కనిపిస్తాడండి. ఈరోజు పర్వాలేదు, తక్కువ మంది భక్తులే ఉన్నారు. అదే శివరాత్రి రోజైతే మనం అస్సలు దర్శనం చేసుకోలేమండి. స్వామివారి దర్శనానికి వెళ్దాం. చూడండి ఎలా మెట్లు ఎలా ఉన్నాయో స్వామివారి దర్శనం. నిజంగా త్రికూటం అనేటప్పటికీ 3 కొండలు ఎక్కినట్లుగా ఉన్నాయి మెట్లు కూడా ఇక్కడ. అందుకే త్రికూటేశ్వరుడు అనే ఊరికే అనలేదు.
ఇలా మెట్లెక్కి మూడు కొండల మెట్లెక్కి స్వామివారిని దర్శించుకుంటాం. స్వామివారి ఎదురుగా ఒక ప్రభ ఉంది చూడండి. ఇది ఏ ఊరి ప్రభ మరి? చాలా వరకు ప్రభలన్నీ కిందే ఉంటాయండి, కానీ ఈ ప్రభని స్వామివారికి ఎదురుగా తీసుకొని వచ్చారు. ఇదే త్రిముఖ శివలింగము. ఎంత పెద్ద శివలింగమో చూడండి. శివుడు మూడు వైపులా మూడు ముఖాకృతులు ఉన్నాయి ఈ శివలింగానికి. ఇది రేపు లైటింగ్స్లో ఇంకా చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో. చిన్నగా కనిపిస్తుంది కోటప్పకొండ సిటీ, ఆ పాండు, ఆ పైన కనిపిస్తుంది త్రికుటేశ్వర స్వామి పాత టెంపుల్. అక్కడికి కూడా వెళ్ళొచ్చండి, మనం ఈసారి వచ్చినప్పుడు వెళ్దాం. ఏర్పాట్లన్నీ చేశారండి, అందుకే మనకి మెట్ల మార్గం లేకుండా అవి క్లోజ్ చేశారు మెట్ల మార్గాన్ని. ఎల్లుండి శివరాత్రి కాబట్టి మనం ఇప్పుడు ఇలాగ నడిచి వెళ్తాం అన్నమాట ఆ ఆలయంలోకి. అదేనండి ఆలయ ప్రధాన గోపురం, త్రికుటేశ్వర స్వామి ఆలయ గోపురం అదే. ఇటువైపు చూస్తే అదే త్రిముఖ శివలింగం పెద్దది. ఇది శివాలయంలోకి మెయిన్ టెంపుల్లోకి త్రికుటేశ్వర స్వామి ఆలయంలోకి ఎంటర్ అయ్యే ఆర్చ్ అండి. ఇప్పుడు దర్శనము తొందరగానే అయిపోతుందండి. అదే రేపు ఎల్లుండి అయితే చాలా టైం పడుతుంది. వెళ్ళి స్వామిని దర్శించుకుందాం పదండి.
ఏడ చూస్తారు మీరు? వేడి, ఉడుకు, పైత్యానికి, గ్యాస్కు మంచిది. భూచక్కెర గడ్డ అంటాం. ఈ కోటయ్యకొండలో భూచక్కెర గడ్డ దొరుకుతుంది సార్ ఎక్కువ. కోటయ్యకొండలోనే దొరుకుద్ది, ఒక శివరాత్రి అప్పుడే దొరుకుద్ది. ఇది అన్నిటికీ ఆరోగ్యానికి మంచిది సార్. స్వీట్ ఉంటుంది సార్, స్వీట్గా ఉంటుంది. చక్కెర వేస్తే బాగుంటుంది, చక్కెర ఇది ఫంక్షన్లకు కానీ ఏదైనా శుభకార్యకాలం మనం వచ్చేసి పెడతాం సార్. ఫంక్షన్లకు కూడా ఇది ఒక వెరైటీ ఫుడ్ అని. ఇది ఎక్కడున్నా కూడా మేము వచ్చేస్తాం.
ఈ పురుషోత్తం పట్నంలో అన్నదానం కూడా జరుగుతుంది అండి. ఈ ప్రభలు కట్టినప్పుడు ఇక్కడ కొందరు తింటున్నారు, వాళ్ళని అడిగి మాట్లాడదాం. ఏంటమ్మా మీ పేర్లు? మీరు మీ ఇద్దరు సిస్టర్సా? సరే, ఈ ప్రతి ఇయర్ జరుగుతుంది ఇలాగా? ఇది అందరు కలిసి గ్రామస్తులు అందరు కలిపా లేకపోతే ఎవరు కలిపి చేస్తారు ఈ అన్నదానం కూడా? ఓకే, ఈ ఒక్కరోజేనా లేదా 3 డేస్ ఉంటుందా? ఈ ఒక్కరోజు, ఇవాళ ఒక్కరోజు, రేపటి నుంచి మామూలుగా ఎవరిలో. Okay, thank you. చూడండి అసలు ఇక్కడ అన్నదానం జరుగుతుంది. ఊరు మొత్తం కలిసి ఈ ఒక్కరోజు ప్రభలు కట్టడమే కాదండి, అందరు కలిసి అన్నదానం కూడా స్వీకరిస్తాడు దేవుడి ప్రసాదం లాగా. ఇదేంటి రసమా?
రసం కాదు, పలావ్.
ఓ పలావ్ ఇంకా వండుతున్నారు. ఓకే, ఇంకా ప్రిపేర్ అవుతుందండి, ప్రిపేర్ అవుతుంది పలావ్. ఇంకా అంటే ఊరు జన అందరికి కదా, అందువల్ల ఇంకా సెకండ్ టైం వండుతున్నట్టున్నారు. సో చూడండి ఇక్కడ అందరు పిల్లలు. Hi hi
Hi.
Hi, ఏం పేరు నీ పేరు?
Hello guys. My name is Arihan.
Arhan, Arihanth, very good. A class చదువుతున్నా?
Fourth class. Fourth class.
Fourth class. నువ్వు?
Sixth class.
Sixth. నీ పేరు?
Nitin Sai.
Nitin Sai, very good. Okay, ఈ భోజనాల్లో ఏమేమి ఉన్నాయో చూడండి.
This one is rava kesari.
Yes, ఇది రవ్వ కేసరి అండి, స్వీటు. ఇదేమో హాట్ బజ్జీ, బంగాళదుంప బజ్జీ అంట హాట్ కింద. ఇదేమో gongura.
This one is gongura chutney. Here.
Okay, rice. ఇది పలావ్ బిర్యానీ రైస్.
వేడి వేడి రైస్.
ఎస్, దీనిలోకి కుర్మా అండి, బంగాళదుంప మీల్ మేకర్ కుర్మా. ఇలా ఇక్కడ బజ్జీలు కూడా వేస్తున్నారండి వీళ్ళు, వేడి వేడి బజ్జీలు కూడా. ఇక్కడేంటి అక్కడ సర్వ్ చేయరు, ఇక్కడ తీసుకోవాలా?
ఎక్కడైనా తీసుకోండి.
ఆహా, ఓకే ఓకే. అంటే అక్కడ బంగాళదుంప బజ్జీ అయిపోతే ఈ బజ్జీనా, లేదా అది రెండునా?
ఒకటి అయిపోతే ఒకటి.
అది సాల్తలేమని మళ్ళీ మిరపకాయ బజ్జీ వేస్తారు.
అంటే ఎవరికి ఇష్టమైంది వాళ్ళు తీసుకోవచ్చు. ఒకవేళ నాకు ఇప్పుడు మిరపకాయ బజ్జీ ఇష్టం, నేను ఇదే తీసుకోవచ్చుగా.
ఇస్తాం, ఏమైంది?
అలాగా. అక్కడ చూడండి ఊరంతా కలిసి సామూహిక భోజనాలు, చాలా బాగుంది. ఇది చాలా మంచి విషయం కూడా. ప్రతి ఊర్లో ఇలా ఉంటే ఎంత బాగుంటుంది. ఇంకా ఈ సాంప్రదాయాన్ని ఈ ఊర్లో పురుషోత్తం పట్నంలో కొనసాగిస్తున్నారు. ఇటు పెరుగు చట్నీ అండ్ సాంబారా, ఇది సాంబార్, అది పెరుగు చట్నీ, అన్నీ ఉన్నాయండి. బెస్ట్ భోజనం. అందరు హ్యాపీగా అందరు కలిసి ఒక ఫ్యామిలీ లాగా విలేజ్ అంతా కలిసి తింటున్నారండి ఇక్కడ. ఇక్కడేమో ఇంకా బిర్యానీ అనుకుంటా, వేడి తగ్గిపోకూడదని పెట్టినట్టున్నారు. ఇక్కడ కూడా ఒక సెక్షన్ ఉంది. ఇక్కడ సేమా అదేనా? అవి అక్కడ ఉన్న పార్టీ ఇక్కడ కూడా రెండు కౌంటర్స్ మెయింటైన్ చేస్తున్నారు. Very good. ఇక్కడ కూడా సేమ్ అండి. సో ఇలా ఎక్కడ చూసినా కూర్చొని హ్యాపీగా తింటున్నారు. వాటర్ కూడా ఏదేది కాదు, అన్నీ ఉన్నాయి ఇక్కడ. నాకైతే ఈ ఊరు చాలా నచ్చిందండి. ఎలా ఉంది భోజనం చెప్పండి, ఎలా ఉంది? బాగుందా అని అడుగుతున్నాను.
యా.
ప్రతి సంవత్సరం జరుగుతుందా ఇలాగా?
జరుగుతుంది.
ఓకే, మీ ఊరు బాగుందండి. మీ ఊరు అలవాట్లు అన్నీ బాగున్నాయి.
బాగా.
ఈ ప్రశాంత వాతావరణంలో ఈ కొండల నడుమ కొలువుదీరి ఉన్న ఈ త్రికుటేశ్వర స్వామి టెంపుల్ దర్శనం చేసుకోవాలని మీ అందరికీ ఆయుర ఆరోగ్యాలు, ఆ స్వామి యొక్క కరుణ కటాక్షాలు కలగాలని కోరుకుంటూ ఈరోజు వీడియోని ముగిస్తున్నానండి. Thank you for watching. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.